పువ్వులు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ ఇష్టమే కదా, నాకు కూడా అలాగే. అండ్ మేము చాలా తక్కువ ఇట్లా సీజన్లో దొరికే ఫ్లవర్స్ ఈ టైంలో మేము ఇక్కడ ఉంటేనే పెట్టుకోగలుగుతాము. అండ్ మేము క్వార్టర్స్లో నార్త్ సైడ్ ఉంటే పెట్టుకోలేమన్నమాట. అక్కడ ఇలాంటి పువ్వులు దొరకను కూడా దొరకవు, మల్లెపూలు, సన్నజాజులు ఇలాంటివి. అండ్ ఈ స్పెషల్గా మల్లెపూలు, సన్నజాజులు, సెంటు మల్లెలు ఇవి ఈ సీజన్లోనే దొరుకుతాయి కదా. సో ఇలాంటివి ఏమో అక్కడ దొరకవు. అక్కడ అమ్మను కూడా అమ్మరు, ఆడవాళ్ళు పెట్టుకొని కూడా పెట్టుకోరు, జడలు వేసుకోరు అనమాట. జడలు ఎవరన్నా ఒకళ్ళు రేర్గా వేసుకున్నా కూడా పువ్వులు అయితే పెట్టుకోరు. మనకేమో ఎక్కడ పువ్వు కనపడినా తెంచి తలలో పెట్టుకోవడం అలవాటు అనమాట. అక్కడ ఏమో పెట్టుకోరు అండ్ దొరకను కూడా దొరకవు. అండ్ మా క్వార్టర్స్లో అయితే గులాబీ పూలు అవి దొరుకుతాయి, కానీ ఎవరు తెంచరు, పెట్టుకోరు అనమాట. మాలాంటి వాళ్ళే తెంచి అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉంటాము జడలు వేసుకొని. నేనైతే జడ ఎక్కువ అసలు జడే వేసుకుంటాను, చాలా తక్కువ లూజ్ హెయిర్ వదిలేస్తాను అనమాట. ఇక్కడ నేను చెప్పడానికి కారణం ఏంటంటే మా అమ్మ కొన్ని సెంటు మల్లెలు, కొన్ని సన్నజాజులు ఉంటే కోసుకొచ్చి ప్రతిరోజు ఇస్తుంది. అవే మా చెట్లకు వస్తున్నాయి, అవే ఇస్తుంది అనమాట. సో ఇది మీకు షేర్ చేసుకోవాలనిపించింది. అండ్ నాలాగా క్వార్టర్స్లో ఉండే వాళ్ళకైతే చాలా మటుకు తెలిసే ఉంటుంది ఏంటో నార్త్ వాళ్ళు ఎలాగుంటారో ఏంటా అని. నా ఒక సీక్రెట్ చెప్పనా, నేను జడ చాలాసార్లు కట్ చేసుకోవాలి, బాగా గట్టిగా దృఢంగా నిర్ణయించుకొని వెళ్తాను, కానీ కట్ చేసుకోలేను. దీంట్లో ఒక కారణము చెప్తాను. ఎందుకంటే ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళినా, ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా జడను చూసి పూలమాల ఇస్తారు పెట్టుకోవటానికి. చిన్న జడ అనుకోండి చిన్నగా ఇస్తారనమాట, పెద్ద పొడవు జడ అనుకోండి మూరెడు పూలు ఎక్కువ ఇస్తారు. అట్లా నాకు ఇష్టం, నాకు ఎక్కువ పూలు పెట్టుకోవడం ఇష్టము, అంటే మూరెడు బాగా జడ పొడవుగా పెట్టుకోవడము. సో దానికి కారణం ఇదనమాట, నేను జడ కట్ చేసుకోవడానికి. అండ్ ఇంకా కారణాలు ఉన్నాయనుకోండి, పెరగదని ఒక ఫీలింగు, పువ్వులు చిన్నగా ఇస్తారని ఇంకో ఫీలింగ్. నాలాగా ఎవరన్నా ఉన్నారా కామెంట్ చేయండి.